అమ్మ శరణ్య, ఈ రోజు కోసమే కదా మేము ఎన్నో రోజులుగా ఎదురు చూసింది. ఇప్పుడే నీ నోరు తీపి చేస్తాను అని చెప్పి ఆనంద భైరవి లోపలికి వెళ్ళి స్వీట్ తీసుకొచ్చి శరణ్యకు చాలా సంతోషంగా స్వీట్ తినిపిస్తుంది. ఇక కుటుంబ సభ్యులంతా కూడా శరణ్యకు స్వీట్ తినిపిస్తారు. శరణ్య, ఈ రోజు నుంచి నువ్వు ఎలాంటి పని చేయడానికి వీల్లేదు, హ్యాపీగా రెస్ట్ తీసుకో అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. అవును శరణ్య, నువ్వు నాకంటే ముందు ఏ పనులైనా చేస్తానని కిచెన్లోకి వచ్చావో ఊరుకోను. ఇంట్లో పని వాళ్ళు ఖాళీగా తిరుగుతున్నారు, వాళ్లే చేస్తారులే అని చెప్పి ప్రీతి అంటుంది. శరణ్య, నువ్వు ప్రెగ్నెంట్ అని తెలియటంతో ఈ ఆనంద నిలయం మరింత సంతోషాల నిలయంగా మారిపోయింది అని చెప్పి ప్రీతి అంటుంది. అమ్మ శరణ్య, 3 నెలలు కాస్త జాగ్రత్తగా ఉండాలి, కేర్ఫుల్గా ఉండు అని చెప్పి లీలావతి అంటుంది. నిజంగా మాకు చాలా సంతోషాన్ని ఇచ్చావమ్మా, మేము నిజంగా అదృష్టవంతులం అని చెప్పి కోటేశ్వరరావు, రాజేశ్వరరావు శరణ్యతో చెప్తూ ఉంటారు. వెళ్ళమ్మ శరణ్య, ఇక వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక శరణ్య రూమ్లోకి వెళ్ళగానే అనన్య, కాంచన ఇదంతా పైనుంచి చూస్తూ సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు దర్శన్ ఇంటికి వస్తాడు. ఆనంద భైరవి సంతోషంగా దర్శన్కి ఎదురు వెళ్ళి కంగ్రాచులేషన్స్ నానా అని చెప్పి చెప్తూ ఉంటుంది. కంగ్రాచులేషన్సా, ఎందుకమ్మా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. శుభవార్త నానా అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. శుభవార్త ఏంటమ్మా, మన షేర్స్ బాగా పెరిగాయా అని చెప్పి దర్శన్ అంటాడు. అంతకు మించిన శుభవార్త అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. న్యూ ప్రాజెక్ట్కి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చిందా అమ్మా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. లేదు నాన్న, ఇంకా అంతకంటే పెద్ద శుభవార్త అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. అంతకంటే పెద్ద శుభవార్త ఏంటమ్మా అది అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. నేను నానమ్మను కాబోతున్నాను అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక దాంతో దర్శన్ సంతోషపడుతూ, అమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రోహిత్ అన్నయ్యకు వదినకు పిల్లలు పుట్టబోతున్నారా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. కాదు నాన్న, శరణ్య ప్రెగ్నెంట్ అని చెప్పి ఆనంద భైరవి దర్శన్కి స్వీట్ తినిపిస్తుంది. ఇక దర్శన్ షాక్లో ఉంటాడు. ఏంటి నాన్న, నీకు కూడా సర్ప్రైజింగ్గా ఉందా? మాకు కూడా సర్ప్రైజింగ్గానే ఉంది. శరణ్య ఈ విషయాన్ని మాతో కూడా చెప్పలేదు, రిపోర్ట్ చూసి మేమే కన్ఫర్మ్ చేసుకున్నాము అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది దర్శన్ అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. వెళ్ళు నాన్న, ఈ సంతోషాన్ని శరణ్యతో పంచుకో అని ఆనంద భైరవి చెప్పడంతో దర్శన్ శరణ్య రూమ్కి వెళ్తూ ఉంటాడు. భగవంతుడా, వీళ్ళిద్దరి మధ్య దూరాన్ని దూరం చేశావు, వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండేలా చేశావు, చాలు దేవుడా అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటుంది. ఇక శరణ్య రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటే దర్శన్ రూమ్లోకి వెళ్తాడు. డోర్ లాక్ చేస్తాడు. శరణ్య ఎదురుగా ఉన్న హాస్పిటల్ ఫైల్ని చూసి షాక్ అవుతాడు. ఏంటిదంతా అని చెప్పి దర్శన్ శరణ్యను అడుగుతూ ఉంటాడు. నేను ఏ తప్పు చేయలేదండి, నేను ప్రెగ్నెంట్ని కాదు అని చెప్పి శరణ్య అంటుంది. నువ్వు ప్రెగ్నెంట్వి కాదని తెలుసు, నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక శరణ్య షాకింగ్గా దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది.
చాలా thanks అండి. నేను ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత కూడా మీరు నన్ను నమ్మారు. మీరు నా శీలాన్ని శంకించలేదు. నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి శరణ్య అంటుంది. ఆపు శరణ్య, నిన్ను నమ్మానే కానీ నువ్వు చేసిన మోసాన్ని నేను ఎంకరేజ్ చేయను అని చెప్పి దర్శన్ అంటాడు. నన్ను సొంతం చేసుకోవడం కోసం కుటుంబంలో వాళ్ళ మనోభావాలతో ఆడుకుంటున్నావా? ప్రెగ్నెంట్ అని అబద్ధం చెప్పి అందరినీ సంతోష పెడుతున్నావు. కానీ ఏ రోజైతే నువ్వు ప్రెగ్నెంట్ కాదని తెలుస్తుందో ఆ రోజు కుటుంబంలో వాళ్ళంతా ఏమైపోతారో ఒక్కసారైనా ఆలోచించావా అని చెప్పి దర్శన్ సరే నేను అడుగుతూ ఉంటాడు. ఏమండి, నన్ను క్షమించండి అండి, ఆ రిపోర్ట్ నాది కాదు, మా అక్క అనన్యదని నేను చెప్పలేవను అని శరణ్య మనసులో అనుకుంటుంది. ఏమండి, నేను ప్రెగ్నెంట్ అని ఇంట్లో ఎవరికీ చెప్పలేదండి, రిపోర్ట్లు చూసి వాళ్లే కన్ఫర్మ్ చేసుకున్నారు అని చెప్పి శరణ్య అంటుంది. అదే ఆ రిపోర్ట్లు నువ్వు కావాలనే తయారు చేపించావు, ఇంట్లో వాళ్ళందరి కంటా పడేలా చేశావు అని చెప్పి దర్శన్ అంటాడు. లేదండి, నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి అని చెప్పి శరణ్య అంటుంది. తప్పుగా అర్థం చేసుకోకుండా ఎలా ఉంటాను? ఈరోజు నువ్వు ప్రెగ్నెంట్ అని ఈ ఇంటికి వారసుడు రాబోతున్నాడని కుటుంబంలో అందరూ సంతోషపడుతున్నారు. కానీ అది అబద్ధం అని తెలిస్తే వాళ్ళంతా ఏమైపోతారు అని చెప్పి దర్శన్ అంటాడు. ఏమండి, నేను ప్రెగ్నెంట్ అని అత్తయ్య గారు మీకు చెప్పినా కూడా నా శీలాన్ని శంకించినందుకు సంతోషపడాలో లేకపోతే నన్ను మీరు అర్థం చేసుకోవట్లేదని బాధపడాలో ఏం చేయాలో అర్థం కావట్లేదండి అని చెప్పి శరణ్య అంటుంది. శరణ్య, పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు అని చెప్పి దర్శన్ అంటాడు. ఏమండి, మీరు నమ్మినా నమ్మకపోయినా నా మనసులో ఉన్నది ఒకటే, ఈ కుటుంబానికి కానీ మీకు కానీ హాని చేయాలని ఎప్పటికీ చూడనండి అని చెప్పి శరణ్య అంటుంది. తేనె పూసిన కత్తిలాగా నీ మాటలు తీయగానే ఉంటాయి, కానీ వాటి గురించి నాకు మాత్రమే తెలుసు శరణ్య అని చెప్పి దర్శన్ అంటాడు. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు నువ్వు ప్రెగ్నెంట్వి కాదని ఇంట్లో అందరికీ తెలుస్తుంది. అప్పుడు నువ్వే అందరి ముందు దోషి అవుతావు, చూస్తుండు శరణ్య అని చెప్పి దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆయన చెప్పింది నిజమే. అసలు ఆయన లాంటి భర్త దొరికినందుకు నేను ఎంత అదృష్టం చేసుకొని ఉండాలి. నేను ప్రెగ్నెంట్ నన్ను తెలిసినా కూడా నా శీలాన్ని శంకించలేదు. ఇలాంటి భర్త కోట్లలో ఒకరికి మాత్రమే దొరుకుతాడు. కానీ నాతో కాపురం ఎందుకు చెయ్యట్లేదో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆయన చెప్పిన విధంగా ఇది అబద్ధమని ఇంట్లో అందరికీ తెలిసేలోపు నేను ఈ నిజాన్ని అత్తయ్యకు చెప్పాలి, లేకపోతే నేను నిజంగానే అందరి దృష్టిలో మోసగత్తెనైపోతాను అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటుంది. అవును, ఇప్పుడే అత్తయ్యకు నిజం చెప్పేస్తాను అని చెప్పి శరణ్య ఫైల్ తీసుకొని కిచెన్లోకి వస్తుంది. అనన్య కిచెన్లో వంట చేస్తూ ఉంటే అక్క అని చెప్పి పిలవటంతో అనన్య సంతోషపడుతున్నట్టు శరణ్య దగ్గరకు వచ్చి, కంగ్రాచులేషన్స్ శరణ్య, నువ్వు నేను ఇద్దరం పెళ్లి చేసుకొని ఒకేసారి ఈ ఇంట్లో కోడళ్ళుగా అడుగు పెట్టాము, ఒకేసారి ప్రెగ్నెంట్స్ అయ్యాము, నాకు చాలా సంతోషంగా ఉంది శరణ్య అని చెప్పి అనన్య అంటుంది. ఆ పక్క అని చెప్పి శరణ్య అంటుంది. ఏమైంది శరణ్య అని అనన్య అడుగుతూ ఉంటుంది. నేను ప్రెగ్నెంట్ ఏంటక్క అని చెప్పి అనన్య అంటుంది.
అదేంటి శరణ్య అలా అంటున్నావు? నువ్వు ప్రెగ్నెంట్ అని ఇంట్లో అందరూ సంబరాలు చేసుకుంటున్నారు కదా అని చెప్పి అనన్య అంటుంది. నేను ప్రెగ్నెంట్ కాదక్క, ఈ ఫైల్ నీది, నీ ఫైల్లో అనన్యకు బదులు శరణ్య అని పేరు ప్రింట్ అయిందక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. పొరపాటున ప్రింట్ అవ్వలేదు శరణ్య, కావాలనే ప్రింట్ చేపించాను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది. అక్క ఈ విషయం వెంటనే అత్తయ్య గారికి చెప్పాలక్క, లేకపోతే నేను మోసగత్తెనైపోతానక్క, అందరి దృష్టిలో నేను తప్పు చేసిన దాన్ని అయిపోతానక్క అని చెప్పి శరణ్య అంటుంది. శరణ్య నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్ కాదని ఆ రిపోర్ట్స్ నావని ఇంట్లో వాళ్ళకు తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా? అందరూ సంబరాలు చేసుకోరు శరణ్య, ప్రీతికి ఈ నిజం ఎక్కడ తెలిసిపోతుందోనని అత్తయ్య గారు నన్ను హాస్పిటల్కు తీసుకెళ్లి అబార్షన్ చేపిస్తారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఎలా అక్క అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నా పరిస్థితి నువ్వే అర్థం చేసుకో అని చెప్పి అనన్య అంటుంది. నాకు కాస్త సమయం ఇవ్వు శరణ్య, ఈలోగా కడుపులో ఉన్న పిండం కాస్త గట్టి పడుతుంది, అప్పుడు ఖచ్చితంగా అందరికీ ఈ రిపోర్ట్ నీది కాదు నాదని చెప్దు గాని అప్పుడు అబార్షన్ చేపించడానికి కూడా కుదరదు కదా, ప్లీజ్ శరణ్య అర్థం చేసుకో, నా కడుపులో పిండాన్ని బ్రతికించు శరణ్య అని చెప్పి అనన్య బ్రతిమలాడుతూ ఉంటే సరేక్క అని చెప్పి శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా కాంచన దూరం నుంచి చూస్తూ, అమ్మ అనన్య నువ్వు మామూలు దానివి కాదే, ఎక్కడి నుంచి ఎక్కడికి కథ తిప్పుతున్నావో ఇప్పుడిప్పుడే చూస్తున్నాను అని చెప్పి కాంచన అనన్యతో చెప్తూ ఉంటుంది. ఇది ఎంతవరకు తీసుకెళ్తావేంటి అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. ఎంతవరకేంటమ్మా, శరణ్య మోసగత్తని ఇంట్లో నుంచి బయటకు గెంటే వరకు ఆనంద భైరవి శరణ్యకు సపోర్ట్ చేస్తున్నందుకు అందరూ ఆనంద భైరవిని అసహించుకునే వరకు ఈ కథ నడుపుతూనే ఉంటాను. ఆ తరువాత శివగామిలాగా నేను పాడిందే పాట, శాసించిందే శాసనం అని ఈ కుటుంబం అంతా నమ్మే వరకు ఇలానే ఈ కథను నడిపిస్తాను అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు లాయర్ విశ్వనాథం ఆనంద భైరవి ఇంటికి వస్తాడు. చెల్లమ్మ, ఎంతటి శుభవార్త తెలియజేశారు, నేను తాతను కాబోతున్నానని నాకు చాలా సంతోషంగా ఉంది. కనీసం ఒక్క మాటైనా కూడా సరేనే నాకు ఫోన్ చేసి చెప్పలేదమ్మా, చిన్న సంతోషాన్నైనా నాకు ఫోన్ చేసి చెప్పేది, ఈ విషయం చెప్పలేదు అని చెప్పి లాయర్ విశ్వనాథం ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. శరణ్య ఈ విషయాన్ని మాకు కూడా చెప్పలేదు అన్నయ్య గారు, నిజంగా ఈ విషయం తెలిసినప్పటి నుంచి మా కుటుంబం సంబరాలలో మునిగిపోతుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.